ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా గొప్ప దేవానికి వందనాలు, స్తోత్రాలు తండ్రి. గడిచిన దినాలంతట్లో నాయన మమ్మల్ని క్షేమంగా కాపాడి ఉదయకాల సమయంలో నా తండ్రి నీ పిల్లలతో కలిసి నీ మాటలు పంచుకునే భాగ్యాన్ని ప్రసాదించిన నీకు వందనాలు తండ్రి. గడిచిన మరి నాయన మరి వారం రోజులు నా తండ్రి నీ యొక్క మహాజ్ఞాన సంగతులను నాయన వినడానికి మమ్మల్ని మోదవలసి నడిపించి మరలా క్షేమంగా నాయన మరి మా యొక్క గ్రామానికి నడిపించి మరి ఈ రోజు నాయన నీ సన్నిధానం కూడుకొని నీ మాటలు వినే భాగ్యాన్ని ప్రసాదించిన నీ కొందనాలు చెల్లించుకుంటూ మరి నీ వాక్యాన్ని తెలుస్తుండగా సమయోచితమైన జ్ఞానం తెచ్చిన వింటున్న నీ పిల్లలకు వారి యొక్క మరణం వెలిగించమని ప్రభు యేసుక్రీస్తు మనుషులం తండ్రి, ఆమేన్.
బైబిల్ ఆమేన్.
వాళ్ళు కొంచెం సైలెంట్గా ఉండడానికి ప్రయత్నం చేయండి. బయటికి తీసుకుపోవాలి,
బయట
అయ్యా హరబగ్రా.
బయటికి తీసుకుపోవాలి. ప్రియమైన దేవుని వల్లరా ఈరోజు ఒక మంచి పాఠాన్ని మనం ధ్యానం చేసుకోబోతున్నాము. మనుషులలో దేవుని ఇష్టం నెరవేరుతుందా అనే పాఠాన్ని మనం ధ్యానించుకోబోతున్నాము. మనుషులలో దేవుని ఇష్టం అనేది నెరవేరుతుందా? ప్రియమైన దేవుని వల్లరా మనుషులలో దేవుని ఇష్టం నెరవేరట్లేదు, కానీ మనుషుల్లో మనుషుల ఇష్టం మాత్రం నెరవేరుతుంది. మనుషులందరూ కూడా చూడండి, నా జీవితం నా ఇష్టం, నా ఇష్టం వచ్చినట్టుగా నేను బ్రతుకుతాను, నువ్వేంది నాకు చెప్పేది అని అనేవాళ్ళు లేరు. తమ ఇష్టాలను నెరవేర్చుకోవడానికి ఎంతకైనా తెగించి బతికే మనుషులు భూమి మీద ఎందరో ఉన్నారు. మనుషులుగా మనము మన ఇష్టాలను నెరవేర్చుకోవడానికి నిజంగా ప్రియమైన దేవుని వలన ఈ భూమి మీద మనం ఎలా బ్రతుకుతున్నామో మనకు తెలుసు. ఏమండి, దేవుని యొక్క ఇష్టాన్ని తెలుసుకొని దేవుడికి ఒక ఇష్టం అంటూ ఉన్నదన్న విషయాన్ని మరి భూమి మీద ఉన్న మనుషులలో ఎవ్వరికీ తెలియదండి. దేవుడికి కూడా ఇష్టం ఉందా? ఆ ఇష్టాన్ని ఎవరు నెరవేర్చాలి, ఎలా నెరవేర్చాలి, ఏంటి ఆయన ఇష్టం అనేది మనుషులకు తెలియదండి. భూమి మీద మన ఇష్టాలు ఏంటంటే, ఈ భూమి మీద బ్రతుకుతున్న మనకు ఎన్నో శరీర కోరికలను నెరవేర్చుకుంటున్నాం. అయ్యే మన ఇష్టాలు. మనకి భూమి మీద ఎన్నో వస్తువులు ఉన్నాయి. అవి అంటే మనకి ఎంత ఇష్టం అండి. అవి లేకుండా మనం భూమి మీద బ్రతకలేస్తామా? లేదండి. కానీ ఇప్పుడు మేము దేవుని వలన దేవుడు మనకి జన్మనిచ్చి ఈ భూమి మీదకి పంపించి తన ఇష్టాన్ని తెలుసుకొని తన కొరకు బ్రతకాలని దేవుడు అనుకుంటే, మనుషులు ఈ భూమి మీదకి వచ్చిన తర్వాతకి దేవుడి గురించిన ఆలోచన మర్చిపోయి ఈ భూమి మీద సుఖాల కోసం, సంతోషాల కోసం మనిషి తన గురించి ఆలోచిస్తున్నాడు కానీ దేవుని గురించిన ఆలోచన లేదు. ఏమండి, మనుషులు తమ ఇష్టాలు నెరవేర్చడానికి దేవుని సన్నిధానానికి పోయి కూడా దేవుణ్ణి అడుగుతుంటారు. అవునా కదండి? తండ్రి, నాకు ఇన్ని ఇష్టాలు ఉన్నవి, వీటన్నిటిని నా కోరికలన్నిటినీ నెరవేర్చని ఎంతోమంది మరి మొక్కటం మనందరికీ తెలుసు. ఏమండి, మరి దేవునికి కూడా ఇష్టం ఉంది కదా. ఆ ఇష్టం ఏంటో మనం ఎప్పుడైనా తెలుసుకున్నామా? భూమి మీద అంటే తెలుసుకోలేకపోతున్నాం. చూడండి, దేవుడు మరి ఇచ్చేవాడే కదా, మనం ఆయనకి ఏమి ఇవ్వగలము? ఆయన మన ఇష్టాలు నెరవేర్చేవాడే కదా. ఆయనకంటూ ఇష్టం ఏముంది? మనం నెరవేర్చగలిగే ఆ ఇష్టాలేంటో మనం తెలుసుకునే ఆ స్థితిలో ఉన్నామంటే లేవని చెప్పవచ్చు. ఏమండి, తన పిల్లలైన మన కోసం దేవుడు నిజంగా ఈ ప్రకృతిలో ఎన్ని చేశాడండి, అవునా కాదా? ఈ ప్రకృతిని అంతా చేయడానికి దేవుడు నిజంగా ఎంతగా మరి కష్టపడ్డాడో దేవుడు మనకు తెలుసు. ఏమండి, భూమి మీద చూడండి, ఎన్ని రకాలైన జంతువులు చేయడానికి కానీ, పక్షులను చేయడానికి కానీ, ఏమండి, అలాగనే సముద్రంలో మనం చూస్తే ఏమండి ఎన్ని రకాలైన ఫిష్లు మనకి కనబడుతున్నాయో మనకు తెలుసు. వీటన్నిటినీ దేవుడు మనకి ఇష్టమైతే అని తెలుసుకొని చేశాడా? మనం అడిగి చేసిండా? ఏమండి, మనకి ఇష్టమని మనం వాటితో బ్రతుకుతామని దేవుడికి తెలిసి మన ఇష్టాన్ని దేవుడు నెరవేర్చాడు. కానీ మనుషులమైన మనము దేవుని ఇష్టాన్ని తెలుసుకోకుండా మన ఇష్టాలని మనం నెరవేర్చుకోవడానికి దేవుని పేరు చెప్పుకుని దేవుని సన్నిధానికి వస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. చూడండి ఒకసారి ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం నాలుగో వచనంలో చూడండి ఒకసారి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం నాలుగో వచనంలో చదువు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం నాలుగో వచనాలు.
ఒకటో అధ్యాయం. ఎట్లనగా తన ప్రియుని అందు తాను ఉచితముగా
ఎట్లనగా తన ప్రియునియందు తానే ఉచితముగా మనకి అనుగ్రహించిన తన కృపకు మహిమ కీర్తి రావాలని తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చొప్పున యేసుక్రీస్తు ద్వారాగా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులము నిర్దోషములై ఉండాలని జగతి పునాది వేయకముందే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను చూసారండి, ఇక్కడ దేవుని ఇష్టం ఏంటో చెబుతున్నాడు.
మనకు అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకు మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలనని జగత పునాది వేయమునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను.
ఏమంటే ఈ ప్రకృతిని అంతటిని దేవుడు ఏమంటే ఆరు దినాలలో కష్టపడి మన కోసం చేసిండు. మన లెక్కల ప్రకారము ఆరు దినాలు, కానీ దేవుని లెక్కల ప్రకారం మనం ఆలోచిస్తే కొన్ని వేల కోట్ల సంవత్సరాలు పట్టింది దేవునికి. ఈ భూమి మీద ఎన్నిటినో చూస్తున్నాం మనం, మన కళ్ళతో చూడడానికి ఏమంటే ఈ ప్రకృతిలో మన కళ్ళు సరిపోవండి. అన్నిటిని చేస్తున్న దేవుడు మన గురించి మన పుట్టక ముందు ఏమని ఆలోచిస్తున్నాడు, ఎలా బ్రతకాలనుకున్నాడు, ఆయన ఇష్టం ఏంటంటే ఇదిగో మనం అంతా తన ఎదుట పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను బ్రతకాలని, తనకు మహిమ కీర్తి రావాలనేదే దేవుని ఇష్టం. మరి దేవుని ఇష్టాన్ని మనం నెరవేర్చుతున్నామా? నిజంగా మనం భూమి మీద ఆయనకి నచ్చినట్టుగా పరిశుద్ధులుగా బ్రతుకుతున్నామా? నిర్దోషులంగా బ్రతుకుతున్నామా? ఏమండి ఆయనకి కీర్తి తెచ్చే విధంగా మనం భూమి మీద దేవుడి పని చేస్తున్నామా అంటే లేదని చెప్పవచ్చు. ప్రియమైన దేవుని వల్ల దేవుడు తన పిల్లలైన మనము తన ఇష్టాన్ని నెరవేర్చుకోవాలని ఆశపడుతున్నాడు ఆయన. ఏమండి మనుషులుగా మనము మన ఇష్టాలు నెరవేర్చుకోలేదండి. భార్యకి ఎంత ఇష్టమో, ఎన్నో ఇష్టము కాబట్టి భార్య కోసం ఎన్నిటినైనా తీసుకొచ్చి పెడుతున్నాడు మనిషి ఈరోజు. తమ పిల్లలకి కూడా ఏమండి వారికి ఏమి ఇష్టమో ఏమండి వాళ్ళ ఇష్టాలన్నింటినీ ఎరిగి వాటిని నెరవేర్చుతున్నాడు భూమి మీద మనిషి. ఏమండి మనుషులే మనుషుల ఇష్టాన్ని తెలుసుకొని వాటిని నెరవేర్చుతున్నాడే. మరి మనల్ని కన్న తండ్రి అయిన దేవుడు మనం తన ఇష్టం ఏంటో తెలుసుకొని మనం భూమి మీద నెరవేర్చుతున్నామా అంటే లేదని చెప్పవచ్చు. చూడండి ఒకసారి ఏమంటే యేసుక్రీస్తు గురించి ఒక మాట మనం చూసుకుంటే మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఎనిమిదో వచనం. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఎనిమిదో వచనంలో
ఆరు ఎనిమిది. ఆ? ఆ.
చదువు.
అది ఆరు ఎనిమిది.
మీరు మీరు వారి వలె ఉండకుడి.
మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఎనిమిది, మత్తయి సువార్త ఎనిమిదో ఆరో అధ్యాయం ఎనిమిదో వచనం.
మీరు వారి వలె ఉండకుడి.
మీరు వారంలో ఉండకుడి, మీరు మీ తండ్రిని అడగక మునిపే మీరు మీ అక్కడికి ఏమున్నావో ఆయనకు తెలియను.
మీరు మీ తండ్రిని అడగక మునిపే మీరు అక్కరగా ఏమున్నవో ఆయనకు తెలియను. కాబట్టి మీరు ఇలాగ ప్రార్థన చేయుడి.
కాబట్టి మీరు చూసారండి, మనకి ఏమి కావాలో మనకు అడగవసరం లేదండి. మన అక్కర్లన్నీ ఎరిగిన వాడు దేవుడు. ఏమండి భూమి మీద రకరకాల ఫిష్లు ఉన్నాయి, అవునా కదండి? అలాంటి రకరకాలైన ఫిష్లు మనకి కావాలని దేవుని అడిగామా? రకరకాలైన జంతువులు ఉన్నాయి భూమి మీద, ఇది కావాలని మనం అడిగామా? అంటే మన అక్కర్లన్నీ ఎరిగిన దేవుడు మన ఇష్టాలు నెరవేర్చి నిజంగా దేవుడు భూమి మీద మనల్ని బ్రతికిస్తున్నాడు. కానీ మనము ఆయన ఇష్టాన్ని నిజంగా నెరవేరుస్తున్నామా? ఆయన కోరిక మేరకు మనం భూమి మీద బ్రతుకుతున్నామా?
అందుకేనండి దేవుని యొక్క ఇష్టాన్ని నెరవేర్చడానికి యేసుక్రీస్తు ఈ భూమి మీదకి రెండు వేల సంవత్సరాల కిందకి రావడం జరిగింది. తన కన్న తండ్రి అయిన దేవుణ్ణి ఇష్టం మనుషులలో నెరవేరట్లేదు, వాళ్ళు తెలుసుకోవట్లేదు. కాబట్టి వారి యొక్క ఇష్టాన్ని మరి మనుషులలో, తండ్రి యొక్క ఇష్టాన్ని భూమి మీద ఉన్న మనుషులలో నెరవేర్చబడడానికి యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చి తండ్రి ఇష్టంగా ఇది అని చెప్పాడండి. అలా చెప్పి ఆయన వెళ్ళిపోయినా కానీ ఎంతవరకు కూడా మనుషులుగా మనము తన ఇష్టాన్ని నెరవేరుస్తున్నామా అంటే లేదని చెప్పవచ్చు. నిజంగా దేవుడు మన కొరకు ఏమండి ఏం చేశాడో ఒక మాట మనం చూస్తే యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారు వచనం చూడండి ఒకసారి. యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారు వచనంలో
దేవుడు లోకమును ప్రేమించిన
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారుని యందు విశ్వసించినవాడు నశించక నిత్య జీవం పొందాలని తండ్రి ఇష్టమైంది తెలుసా?
ప్రేమించను కాగా తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచువాడు నశింపక నిత్యజీవం పొందునని.
నశించిపోతున్న మనమంతా నిత్య జీవం పొందుకోవాలనేది తండ్రి ఇష్టం అండి. ఎందుకంటే తన స్వరూపంలో చేయబడ్డాడు మనల్ని. తన స్వరూపంలో చేసుకున్న మనము తన ఇష్టాన్ని తెలుసుకోకుండా మనము మన ఇష్టాలను నెరవేర్చుకుంటూ మనకు నచ్చినట్టుగా భూమి మీద బ్రతికి నిత్య జీవాన్ని పొందుకోకుండా మనం వెళ్ళిపోతున్నాము. కానీ నిజంగా తండ్రి అయిన దేవుడు ఏమంటే తన ఇష్టాలను మనలో నెరవేర్చుకోవాలనుకుంటున్నాడు. అందుకనే చూడండి ఒకసారి ఒక మాట చూస్తాను. మత్తయి సువార్త ఆరు పది వచనంలో, మత్తయి సువార్త ఆరో అధ్యాయం పది వచనం కింద కొంగురు.
ఆరు ఆరు పది ఏమంటివి ఏమంటివి ఏ యేసు జనులను కూర్చుండబెట్టుడని.
మత్తయి సువార్త ఆరు పది యేసు మత్తయి సువార్త ఆరు పది
ఆరు పది ఓరే యోహాను చూస్తాను నేను.
ఆరు పది మత్తయి సువార్త ఆరు పది
ఆరు పది జనులు యేసు చదువుతున్నాం.
చదవాలి. మత్తయి సువార్త ఆరు పది.
ఆరు పనివాడు
ఆ
తన ఆహారమునకు పాత్రుడే కాదు పాత్రుడు కాడా? మరియు మీరు ఏ పట్టు
మేము ఏం చదువుతున్నావు? మత్తయి సువార్త ఆరు పదిలో నేను చదువుతున్నా వినండి.
పది పది ఆరు చదువుతున్నాం.
పరలోకమందున మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూమి మీద కూడాను నెరవేరాలంటే పరలోకంలో ఆయన చిత్తాన్ని నెరవేర్చేది ఎవరు?
నీ నామము నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూమి మందును నెరవేరును గాక.
పరలోకంలో నెరవేరబడినట్లు. ఏమంటే పరలోకంలో ఎవరు నెరవేర్చారు? ఒక పరిశుద్ధాత్మ దేవుడు నెరవేరుస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు నెరవేర్చి వెళ్ళిపోయాడు. అలాగే దేవదూతలైన వారందరూ కూడా ఆయన ఇష్టాన్ని పరలోకంలో నెరవేర్చుతున్నాడు. పరలోకంలో నెరవేర్చబడినట్లు భూమి మీద నెరవేర్చాలి అంటే ఎవరు నెరవేర్చాలండి? అంటే దేవుని ఇష్టం పరలోకంలో నెరవేరినట్లుగా భూమి మీద నెరవేర్చేది ఎవరంటే మనుషులమైన మనమేనండి. నిజంగా మనం దేవుని ఇష్టాన్ని నెరవేరుస్తున్నామా అంటే లేదని చెప్పవచ్చు. చూడండి, యేసుప్రభు వారు ఏమండి ఒక మాట చెబుతున్నాడు చూడండి, ఒక మాట అంటున్నాడు. యోహాను సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం. యోహాను సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం
ఆరు ముప్పై ఎనిమిది
ఆ, చదవాలి. యోహాను సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనంలో
ఆరు ముప్పై
అక్కడ యేసుప్రభు ఏమంటున్నాడు చూడండి ఒక మాట.
నా ఇష్టమును నెరవేర్చుకున్నటకు నేను రాలేదు,
నా ఇష్టాన్ని నా ఇష్టాన్ని నేను నెరవేర్చుకున్నటానికి రాలేదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చడానికై పరలోకము నుండి చూసారండి, యేసు ప్రభువారి భూమి మీదకి ఎందుకు వచ్చాడంటే తన ఇష్టాన్ని తన కోరికలను భూమి మీద నెరవేర్చడానికి కాదు ఆయన వచ్చింది.
నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే పరలోకం నుండి దిగి వచ్చి తిని.
ఎవరి ఇష్టాన్ని? పరలోకమన్న కన్న తండ్రి ఇష్టాన్ని భూమి మీద నెరవేర్చడానికి నేను పంపబడితిని అంటున్నాడు. నిజంగా యేసు ప్రభువారి భూమి మీదకి వచ్చిన తర్వాతకి తండ్రి ఇష్టాన్ని గురించి ఆలోచించాడు, కానీ తన ఇష్టాన్ని ఎప్పుడూ ఆలోచించలేదండి. తనకు బట్టలు కావాలని కానీ, ఏమండి, తనకు ఆహారం కావాలని కానీ, తనకు వసతి కావాలని కానీ, ఏమండి, ఇలాంటివి ఏది ఆలోచించలేదండి. తండ్రి మాటలను ఈ- ఈ భూమి మీద మనుషులందరకు తెలియజేసి భూమి మీద ఉన్న మనుషులంతా తండ్రి చెంత తండ్రి చెంతకు చేరాలనే ఒక ప్రయత్నం చేశాడు. కానీ ఆయన ఇష్టాన్ని ఆయన కోరికనంటూ ఏది ఆయన నెరవేర్చుకోలేదండి. తన కోరికను చంపుకున్నాడు యేసుప్రభువారు. తన శరీర కోరికలు ఎన్ని వచ్చినా కానీ వాటన్నిటిని చంపుకొని యేసుప్రభువారు తండ్రి యొక్క ఇష్టాన్ని భూమి మీద నెరవేర్చాడు. మరి ఈరోజు మనము నిజంగా దేవుని ఇష్టాన్ని భూమి మీద మనం నెరవేరుస్తున్నామా? చూడండి కాబట్టి అదే యోహాను సువార్త ఐదో అధ్యాయం ముప్పై వచనం.
వారు వారు
యవను.
ఆ,
ఐదా ఆరా?
ఐదో అధ్యాయం ముప్పై వచనం, యోహాను సువార్త ఐదు ముప్పై.
అందుకు అందుకు యేసు
అందుకు యేసు,
నా అంతట నేను ఏమి చేయలేను
వారితో ఇట్లనెను.
నా అంతట నేనేమీ నేను చెయ్యలేను, నేను వినినట్లు తీర్పు తీర్చుచున్నాను, నన్ను పంపిన వాని చిత్త ప్రకారము.
చేయలేను నేను వినున్నట్లు తీర్పు తీర్చుతున్నాను. నన్ను పంపిన వాని చిత్త ప్రకారమే చేయకూడదును కానీ
చూసారండి, యేసుక్రీస్తు భూమి మీదకి ఎందుకు పంపబడ్డాడంటే తండ్రి ఇష్టాన్ని నెరవేర్చడానికే పంపబడ్డాడు అంటున్నాడు. అదే అంటున్నాడు, ఏమంటున్నాడు? నన్ను పంపిన వాని చిత్త ప్రకారమే చేయకూడదు కానీ నా ఇష్ట ప్రకారము చేయకూడదు కనుక నా తీర్పు న్యాయమే అన్నాడు.
నా
అంటే యేసుక్రీస్తు భూమి మీదకి పంపించబడింది దేనికి? తండ్రి ఇష్టాన్ని నెరవేర్చడానికి. మరి నువ్వు నేను పంపబడ్డది ఎందుకు భూమి మీద కంటే తండ్రి ఇష్టాన్ని నెరవేర్చడానికి. ఇంతకీ ఏంటి తండ్రి ఇష్టం? ఏమండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదే వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదే వచనంలో చూడండి, తండ్రి ఇష్టం ఏంటో అక్కడ చదువుతున్నాడు.
రెండు పది.
ఉమ్. ఎఫెసీయులకు రాసిన పత్రిక మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని
మరియు మరియు వాటి యందు మనము నడుచుకునవలెనని దేవుడు మన దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృ- సృజింపబడిన వారమై
దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడి ఉన్నాము. సత్క్రియలు చేయటమే తన యొక్క ఇష్టమండి. దేవుని యొక్క ఇష్టము, కోరిక ఏంటంటే సత్క్రియలు. సత్క్రియలు అంటే సత్య సంబంధమైన పనులు, అంటే వాక్య సంబంధమైన పనులు.
మంచి క్రియలు, మంచి
ఏంటి ఇంతకీ వాక్య సంబంధమైన పనులు అంటే, నశించిపోతున్న భూమి మీద ఎన్నో ఆత్మలు ఉన్నాయి కదా, వాటన్నిటి మనం ఏం చేయాలి? దేవుని వైపు నడిపించాలి. అలా నడిపించాలంటే నువ్వేం చేయాలి? సత్క్రియలు. సత్క్రియలు అనగా సభలు పెట్టాలి, మనం దేవుని యొక్క మాటలను వినిపించాలి మనము. అవి వినటం వలన ఒక నశించిపోతున్న ఆత్మ దేవుని సన్నిధానికి నడిపించబడతాడు. అప్పుడే కదండి తండ్రి యొక్క ఇష్టాన్ని భూమి మీద నెరవేర్చబడతాం. అందుకని యేసుప్రభు వచ్చింది దేనికంటే, నశించిపోతున్న మనము తండ్రి యొక్క మాటలు విని తన యొద్దకు చేర్చబడుతున్నాము. ఆయన వచ్చాడు కాబట్టే కదండి దేవుడి యొక్క మాటలు ఏంటో తెలియజేశాడు. ఆయన రాకపోతే దేవుడి ఇష్టం ఏంటో మనకి తెలియకపోతే, అలాగే మనం కూడా దేవుని యొక్క ఇష్టాన్ని మరి భూమి మీద నెరవేర్చాలండి. చూడండి ఒక మాట, లూకా సువార్త పదిహేనో అధ్యాయం ఏడవ వచనం. లూకా సువార్త పదిహేనో అధ్యాయం ఏడవ వచనం. దేవుడి ఇష్టం ఏంటో ఇక్కడ చెప్తున్నాడు.
అటువలే మారు మనసు అక్కర్లేని తొంభై తొమ్మిది మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషం కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషం కలుగును.
అటువలే మారు మనసు అక్కరలేని తొంభై తొమ్మిది నీతిమంతుల విషయమై కలిగే సంతోషము కంటే మారు మనసు పొందే ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము తండ్రి ఇష్టము నెరవేర్చినట్లే. నశించిపోతున్న ఆత్మలను యేసుక్రీస్తు ఎలాగైతే వెతికి రక్షించాడో, అలాగే మనము కూడా ఏం చేయాలంటే మారు మనసు పొందుకోలేని తొంభై తొమ్మిది మంది నీతిమంతులు కాదు నాకు కావాల్సింది. ఏమంటే మారు మనసు పొందుకొని తన పాపాలను ఒప్పుకొని బాప్తిసాన్ని పొందుకొని సంఘంలో చేర్చబడి తండ్రి ఇష్టాన్ని భూమి మీద నెరవేర్చితే అదండి దేవుడి యొక్క ఇష్టాన్ని నెరవేర్చినట్టు.
ఒక్క పాపి.
మరి నిజంగా మనం భూమి మీద తండ్రి యొక్క ఇష్టాన్ని నెరవేరుస్తున్నామా, మన ఇష్టాన్ని నెరవేర్చుకుంటున్నామా? ఒకసారి రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం మొదటి వచనం చూడండి. అపోస్తులైన పౌలు గారు ఏమంటున్నాడు? తండ్రి ఇష్టం ఏంటో చెబుతున్నాడు. అపోస్తుల కార్యాలయము పన్నెండో అధ్యాయం పన్నెండు ఒకటి రెండు.
అపోస్తుల అపోస్తుల రోమీయుల
రోమీయులకు రాసిన, క్షమించండి, రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం ఒకటి రెండు
ఉమ్.
పన్నెండు అధ్యాయం.
ఒకటి రెండు వచనాలు.
కాబట్టి సహోదరులరా, పరిశుద్ధులను దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయన ఆయనకు సమర్పించుకోండి
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధులమును దేవునికి అనుకూలమైన సజీవ యాగంగా మీ శరీరములను ఆయనకి సమర్పించుకొనుడి.
దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను.
దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను అంటున్నాడు. సజీవ యాగంగా మన శరీరాలను ఆయనకి సమర్పించుకుంటున్నాడు. ఈ శరీరాన్ని దేవుడే తల్లి గర్భంలో నిలబెట్టాడు. ఈ శరీరానికే దేవుడు రూపాన్ని ఇచ్చాడు. ఏమని? మన శరీరంలో ఆత్మ ఉంది కదా, ఆ ఆత్మ తల్లి గర్భంలోని ప్రవేశపెట్టి ఆ ఆత్మకి శరీరాన్ని రూపాన్ని ఇచ్చి భూమి మీదకి మనల్ని పంపించాడు. కాబట్టి ఆ శరీరంతో మనం ఏం చేయాలంటే దేవునికి సమర్పించుకోవాలి, సజీవ యాగంగా సమర్పించుకోవాలి. బ్రతికుండగానే మనం దేవునికి అంకితం కావాలి. మన జీవితం అంతా దేవునికి అంకితం చేసుకోవాలి. కానీ మనుషులు దేవుని ఇష్టాన్ని నెరవేర్చట్లేదు. ఎవరైనా చూడండి, తమ ఇష్టాలను కోరికలను నెరవేర్చుకోవడానికి ఎంత డబ్బైనా ఖర్చు చేస్తున్నారు. కానీ దేవుని ఇష్టాన్ని నెరవేర్చడానికి మరి వెనక ముందు ఆడుతున్న వాళ్ళు చాలా మంది మనకి కనపడుతున్నారు. కాబట్టి ఇప్పుడు మన దేవుని వలన భూమి మీద మనమంతా దేవుని ఇష్టాన్ని నెరవేర్చాలి అంటే మనం ఏం చేయాలి తెలుసా? ఇదిగో చూడండి ఒకసారి తిమోతి రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం నాలుగో వచనం. ఏమండి చూడండి, మరొక విషయాన్ని చూపిస్తున్నాను.
తిమోతి రాసిన మొదటి పత్రిక.
మొదటి పత్రిక రెండో అధ్యాయం నాలుగో వచనం.
రెండు నాలుగు.
ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవజ్ఞానం గలవారై ఉండవలనని ఇచ్చయించుచున్నాడు.
ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యాన్ని గూర్చిన అనుభవ జ్ఞానం గలవారై ఉండాలని ఇష్టపడుతున్నాడు. ఇచ్చేయించడం అంటే ఇష్టపడుతున్నాడు.
దేవుడొక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తి ఒక్కడే.
దేవుడు అక్కడే దేవునికి నరులకును మధ్యవర్తుడు చాలండి. ఇక్కడ పైన అన్నది ఒకటే చాలు మనకి. ఏమంటాడంటే ఏమంటాడు అక్కడ? ఆయన మనుషులందరూ రక్షణ పొందుటకు పొంది సత్యాన్ని గురించి వాక్యాన్ని గురించి మనుషులంతా రక్షణ పొందడం ఆయన యొక్క ఇష్టం. ఇలా రక్షణ పొందిన మనమంతా సత్యమనగా వాక్యాన్ని అనుభవం తెలుసుకోవాలి. అందుకనే చూడండి, మనం ఆరు రోజులు మోదవలసి పోయి జ్ఞానాన్ని నేర్చుకుని వచ్చినామా లేదా? అంటే ఆరు రోజులలో ఏమండి మనకి నిద్రాహారం లేకపోయినా కానీ, సరి అయిన వసతి లేకపోయినా కానీ, ఏమండి మనకి మరి చలితో మన బాడీ వణుకుతున్నా కానీ, సరి అయిన ఆహారం మనకి టయానికి అందుకోపోయినా కానీ, దేవుని వాక్యం పైన ఇష్టంతోనే మనం అంత దూరం వెళ్ళిపోయినాం. అంటే ప్రేమ దేవుని వల్ల అక్కడ మనం ఏం సంపాదించుకొచ్చాము? అనుభవ జ్ఞానాన్ని సంపాదించుకొని వచ్చాము. కాబట్టి దేవుడు ఏమంటున్నాడు అంటే ఏమంటాడు మరలా చదువు, ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవము జ్ఞానము అయి ఉండాలి. సత్యం అనగా వాక్యము అనుభవం సంపాదించాలి. చూడండి, మనం సుతార్ పనులు అనుభవం సంపాదించుతాం కదండి.
డబ్బు సంపాదించడం అనుభవం సంపాదించుకున్న వాళ్ళు ఉన్నారు. కోట్లు కూడబెట్టుకున్న వాళ్ళ దాంట్లో అనుభవం ఉంటుంది. కానీ మన దేవుని వాక్యంలో అనుభవం ఉందా? మనకి అనుభవం లేదు. అందుకనే చూడండి, చాలా మంది కూడా అనుభవం లేని బోధకులందరూ వచ్చి దేవుని అవమానపరచడానికి ఎన్నో ప్రయత్నాలు జరిగిస్తున్నారు. ఇప్పుడు మన దేవుని వాళ్ళకి ఏమన్నా జ్ఞానం తెలుసండి? సూచక్రియలు లేవు, అద్భుతాలు లేవు. ఒక మనిషికి ఏదైనా రోగం వచ్చినా తీసేయలేవరు, చచ్చిపోయిన మనిషిని బ్రతికించలేవరు, ఇలా ఏది చేయలేవరు మనుషులు. ఏమండి, వీటి గురించి సరైన అవగాహన లేదు మనుషులకు. కాబట్టి వీటి గురించి అన్నిటిని గురించి దేవుడు బైబిల్లో రాశాడు కాబట్టి వాటన్నిటిని తెలుసుకోవాలి. స్వస్థతలు ఏ కాలంలో నిలిచిపోయాయి, ఇప్పుడు ఎందుకు జరగట్లేదు అనేది ఇలాంటివి ఎన్నో విషయాలను ఈరోజు మనిషి తెలుసుకుంటున్నాడంటే తెలుసుకోవట్లేదు ప్రియమైన దేవుని వలన. కానీ ప్రియమైన దేవుని వలన మనమైన దేవుని యొక్క ఇష్టాన్ని నెరవేర్చాలి. చూడండి, దావీదు గారు దేవుని ఇష్టాన్ని నెరవే నెరవేర్చాడని చెబుతున్నాడు. చూడండి ఒకసారి అపోస్తుల కార్యాలయము పదమూడు అధ్యాయం ఇరవై రెండో వచనం. అపోస్తుల కార్యాలయము పదమూడు అధ్యాయం ఇరవై రెండో వచనం చూడండి.
పదమూడు ఇరవై రెండు.
ఆ, చదవాలి.
అపోస్తలుల కార్యాలు పదమూడు ఇరవై రెండు. ఇరవై రెండు అంటే
తరువాత అతనిని తొలగించి దావీదును వారికి రాజుగా ఏర్పరచెను.
తర్వాత అతనిని తొలగించి దావీదును వారికి రాజుగా ఏర్పరిచెను.
మరియు ఆయన, నేను మెస్సీయ కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన
మరియు ఆయన, నేను యెష్షయి కుమారుడైన దావీదును కనుగొంటిని. చూసారండి, దావీదు ఎలాంటి వాడంట?
ఇష్టానుసారి.
ఇష్టానుసారుడైన మనుషుడు
దేవుని ఇష్టాన్ని నెరవేర్చిన మనుష్యుడిగా బతికాడు భూమి మీద.
మనుషుడు
అందుకని ఆయన గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. ఒక యేసుక్రీస్తు గురించి సాక్ష్యం ఇవ్వబడింది, ఒక దావీదు గురించి సాక్ష్యం ఇవ్వబడింది, ఒక అపోస్తులైన పౌలు గారి గురించి సాక్ష్యం ఇవ్వబడింది. ఈరోజు మన గురించిన సాక్ష్యం ఏది? దేవుని కోసం మనం ఏం చేసామని మన గురించి దేవుడు ఏమని సాక్ష్యం ఇవ్వాలి? ప్రియమైన దేవుని వలన అదే అంటున్నాడు. కిందకు పోయేసరికి అంటున్నాడు చూడండి, కింద అదే అధ్యాయం కిందకు వచ్చేసరికి తన తరము వారికి అంట దావీదు గారు ఏం చేశాడు? కింద
ఎన్ని ఎన్నో
కింద లాస్ట్ వచ్చిన ఉంటుంది. దావీదు గారు అంట తన తరములో ఉన్న వారికి సేవ చేసి, ఆ చదువు, దావీదు నా దేవుని యొక్క సంకల్పం చొప్పున తన తరము వారికి సేవ అండి.
దావీదు దేవుని సంకల్పం చొప్పున తన తరము వారికి సేవ చేసి నిద్రించి.
దేవుని ఇష్టానుసారమైన మనుషుడు అంటే ఏంటి ఆయన ఇష్టం అంటే సేవ చెయ్యటం. ఈరోజు సేవ పాలట మనుషులు మనుషులకు ఎన్నో సేవలు చేస్తున్నారు. అది భూ సంబంధమైన సేవలు. దానివల్ల దేవుడికి ఇష్టం నెరవేరదు. దేవుడు ఇష్టం నెరవేరాలంటే ఏంటా సేవ అంటే, ఇదిగో నశించిపోతున్న ఆత్మలకు ఈ యొక్క బైబిల్లో ఉన్న మాటలన్నింటినీ వారికి చెప్పి ఆ మాటల ప్రకారంగా భూమి మీద బ్రతికేటట్లు చేయడమే దేవునికి సేవ చేయటం అంటే.
ప్రియమైన దేవుని వల్ల. కానీ అది తెలుసుకోకుండా మనుషులు మనుషులకు సేవ చేస్తూ ఇది దేవుడు చేసిన సేవ, దేవుని సేవ అంటున్నారు. దుస్తులు చేయడం ఒక సేవగా, ఏమండి, డబ్బును మరి పంచడం ఒక సేవగా. ఈ పంచడం తప్పు కాదు, కానీ ఇది మాత్రమే కాదు దేవుడి సేవ చేయడం అంటే. దుస్తులు పంచొచ్చు, పర్వాలేదు. నీకున్న ధనాన్ని పంచు సేవ చే సేవగా పర్వాలేదు. కానీ వీటితో పాటు ఎలాంటి సేవ అంటే, ఇదిగో దేవుని యొక్క మాటలను ఈ సమాజానికి తెలియజేసి దేవుని వైపు నడిపించడమే అసలైన నిజమైన సేవ. కాబట్టి ప్రియమైన దేవుని వల్ల ఇలాంటి సేవ నిజంగా మనం భూమి మీద నెరవేర్చాలండి. అలా నెరవేర్చినప్పుడే దేవుడి ఇష్టము నెరవేర్చబడుతుంది. అలా సేవ చేయకపోతే మరి దేవుడు గత గడిచిన ఇరవై ఐదో సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు మనల్ని కాపాడాడు కదండి. ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరులో కూడా మనల్ని ప్రవేశపెట్టాడు. మరి ఈ సంవత్సరంలో అయినా దేవుని ఇష్టాన్ని నెరవేర్చడానికి, ఆయన యొక్క సేవను చేయడానికి ముందడుగు వేద్దామంటారా వద్దంటారా? మీరే నిర్ణయించుకొని చెప్పండి. కలుసుకుని ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన మా గొప్ప దేవానికి కొందరు స్తోత్రాలు తండ్రి. నిజంగా నాయన భూమి మీదకి వచ్చిన మేమంతా నీ ఇష్టాన్ని నెరవేర్చాలని నీ పిల్లలకు తెలియజేశాను. నిజంగా నా తండ్రి నీ ఇష్టాన్ని ఈ భూమి మీద ఉన్న మనుషులంతా తెలుసుకోలేక నెరవేర్చలేకపోతున్నారు తండ్రి. అందుకనే గత కొన్ని సంవత్సరాల కింద నాయన నీ కుమారుడి భూమి మీదకి వచ్చి నీ ఇష్టం ఏంటో నీ కోరిక ఏంటో నెరవేర్చడానికి వచ్చాడు. నిజంగా యేసు ప్రభువు వారు బ్రతికి బ్రతికిన కాలం అంతా కూడా నీ ఇష్టాన్ని నెరవేర్చాడు, కానీ తన ఇష్టం అంటే ఏ రోజు నెరవేర్చలేదు. కానీ ఈరోజు మనుషులు స్వార్థపరులుగా మారి తమ ఇష్టాన్ని నెరవేర్చుకోవడానికి ప్రయత్నపడుతున్నారు, కానీ నీ ఇష్టాన్ని నెరవేర్చడానికి ఏమాత్రము నాయన ముందడుగు వేయలేకపోతున్నారు. దయతో క్షమించండి. ఇదిగో నీ పిల్లలు నీ మాటలు విన్నారు, దయతో అపార్థం చేసుకోకుండా నీ ఇష్టాన్ని తమ ద్వారా నెరవేర్చాలని ఈ మాటలు చెప్పారు తండ్రి. జ్ఞాపకం చేసుకోమని నీ ప్రియకుమారుడు మా లోకరక్షకుడైన యేసుక్రీస్తు నామమున తండ్రి, ఆమేన్.
ఆమేన్.